హాయ్ గాయ్స్, పనికైతే వచ్చాము ఈరోజు టైగర్ రొయ్యలు పట్టడానికి పాండ్లో. దీన్ని కొంతమంది పాండ్ అంటారు, కొంతమంది చెరువు అంటారు. ఇప్పుడే ఇంత 10 గంటల క్రితం వచ్చాము. సడన్గా రొయ్య ఎర్రగా మారింది. మా రెడ్డి నట్టింగేసి చూసి పట్టమని చెప్పాడు, పట్టడానికి వచ్చాము. దీన్ని టైగర్ రొయ్యలు ఆరెస్ట్, దీన్ని టైగర్ రొయ్యలు అంటారు, దీన్ని ఆరెస్ట్ అంటారు దీన్ని. పాండు దగ్గరే ఉన్నాము, చెరువు దగ్గర బ్యానెట్ కట్టి చెక్కలు తీసి నీళ్ళు తీసాము. ఇప్పుడే చెక్కల రొయ్యలు కూడా, పాండులో రొయ్యలు కూడా కుమ్మరించాము బ్యానెట్ ద్వారా చెక్కలకి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు రొయ్యలు పడుతున్నాము. రొయ్యలు తూము దింపుతాము, రొయ్యలు పట్టుడు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు రొయ్యలు పోస్తుండ్రు. మేము చెప్పలే, మన వీడియోలో చెప్పలే నేను టైగర్ ఇసురా కాసం చేస్తున్నామని. ఇప్పుడు అదే టైగర్ రొయ్యలు చుక్కాలు వచ్చి తూము ద్వారా దింపుతున్నాము.
గుంట అయితే పైన మన మిట్టబడింది, పైన మా వాళ్ళు ఏరుతా ఉన్నారు. గుంట అయితే అయిపో వస్తుంది, పైన మిట్టబడింది. గోతాలు తీసుకుని రొయ్యలు ఏరుతా ఉన్నారు మా వాళ్ళు అయితే.
కాల్లో ఫ్యాన్ అయితే పెట్టాము, నీళ్ళు అయిపోద్ది అనుకుంటా, పొద్దుపోద్దని. టైం అయితే ఇప్పుడు 2:30 అయిపోయింది. ఈ విధంగా ఫ్యాన్ పెట్టుకుంటే గబా నీళ్ళు అయిపోద్దని పెడతాం కాల్లో ఫ్యాను. ఈ బ్యాగ్ నైటు అలా చిక్కలు అయితే రొయ్యలు ఉన్నాయి. రొయ్యలు కుమ్మరించి పెట్టిన ఒక చిక్కం వచ్చింది. ములుగు చేపలు, ములుగు చేపలు, ములుగు చేపలు, ములుగు చేపలు ఇవి చిక్కలు వచ్చినాయి రొయ్యలల్లో. పాండ్లో ఉండే ఈ చేపలు ములుగు చేపలు అంటారు వాటిని. పాండ్లో చిక్కాలు వచ్చినాయి, చిక్కలు వేసి పెట్టినాము.
పెట్టినచ్చు. రేపు చిక్క ఉందా? ఈ చిక్క ఉంది కదా, కింద చిక్క, కింద చిక్క ఉంది. పాము దీంట్లో పాము వేసుకున్నా.
కరబడు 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 కరబడు. గాయస్, మొత్తం 12 చిక్కాలు బ్యాగ్నెట్లో కుమ్మరించి చిక్కాలు పోసి బయటికి లాగి పెట్టినాము. మేమైతే రెండు జతలే వచ్చాము, నలుగురు వచ్చాము. దూరం చాలా దూరం ఉంది ఇక్కడ నుంచి, చాలా దూరం. కట్టర్స్ మోయాలా, ఎంత కష్టమో చూడండి, చూడండి ఫ్రెండ్స్ మా బాధలు. మాకు ఏ పనులు ఇక్కడ ఇది పూర్తి హార్వెస్ట్ చేసాము. ఈ తూము ముందు నీళ్ళ వరకు పోలేదు. ఫ్యాన్ కూడా పైకి లాగేసాము, ఫ్యాన్ కూడా పైకి లాగేసాము. హార్వెస్ట్ అయితే పూర్తి అయిపోయింది, కంప్లీట్గా అయిపోయింది.
బండి వస్తే ఆవిడ శిఖర్ బండి వస్తే.
ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతున్నాము.
వాడు బండిలో ముగ్గురు, నీ బండిలో ఒకరు.
ఇదేనండి మా వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.